జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. సహజంగా చాలామంది నూతన సంవత్సరం వస్తుందంటే వారి జాతకాలు ఎలా ఉన్నాయి, సంపాదన ఎలా ఉంది, ఆదాయం ఎంత ఉంది, ఖర్చు ఎంత ఉంది, తర్వాత అవమానం ఎంత ఉంది, ఇవి చూసుకోవటం, ఈ సంవత్సరంలో ఎటువంటి ఏ ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ అంశాలు కలిసి వస్తాయి, ఏ అంశాలు కలిసి రావు, ఇలా ప్రతి ఒక్కరికి ఈ నూతన సంవత్సరంలో రాశి కలిగిన వారి యొక్క పరిస్థితులు, స్థితిగతులు ఎలా ఉంటాయని తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి కుతూహలంగా ఉంటుంది. అలాగే ఒక్కొక్కరు ఆ రాశి కలిగినటువంటి వారిలో గతంలో చేయవలసినటువంటి కొన్ని పనులు కానీ, ఆపదలు కానీ, అవ్వాల్సినటువంటి సమస్యలు కానీ, జరగాల్సినటువంటి మంచి కానీ జరగక ఎంతో ఇబ్బందులు పడినటువంటి వారిలో ఈ సంవత్సరానికైనా మరలా తిరిగి మనకు ఆ యోగం రాకుండా పోతుందా, ఈ సంవత్సరంలో అయినా మళ్ళా కొత్తగా మన జీవితాలు నిలబడకుండా పోతాయనేటువంటి కొంతమందికి కొన్ని సమస్యల నుంచి బయటపడాలని ఎదురు చూసేటటువంటి వారు కొంతమంది. అలా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, ఒక్కొక్క రాశి కలిగిన వారికి ఒక్కొక్క బాధాకరమైనటువంటి విషయంతో జరిగిన 2023 కానీ 22 కానీ గతంలో కానీ ఇలా ఏదైతే కొంతమందికి సంవత్సరాల తరబడి ఒక సమస్యతో ట్రావెల్ చేస్తూ ఆ సమస్య తెగకుండా ముడిపడకుండా ఆ సమస్యలో అనుకున్నది సాధించలేక బాధపడేటటువంటి వ్యవహారాలు కూడా ఏడు కాకపోయినా ఇంకొక ఏడు మనం మంచిగా జరగకుండా పోతుందా అనేటటువంటి వారిలో మనం కొన్ని సమస్యలు పరిధిలో తీసుకున్నట్టుగా అయితే ముందుగా ఈ 2024లో భార్యాభర్తలకు సంబంధించినటువంటి సమస్య అనేది ఒకటి. అంటే గత కొంతకాలంగా ఏదైతే భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, విడిపోయి ఉండటం, దూరంగా ఉండటం, ఒకరికొకరికి సంబంధం లేకుండా జీవించటము, కుటుంబంలో కొన్ని చిక్కులు చికాకులతో జీవించే ప్రయత్నాలు జరగటము, ఒకరికొకరికి మధ్య పరస్పరంగాను ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్యలతో ఇసిగిపోతూ ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అసలు భార్యాభర్తలు పిల్లల కుటుంబం ఉండి కూడా ఒక్కరిగా కలిసి లేకుండా ఎవరికి వారు యమునా తీరుగా జీవిస్తూ కోర్టులు చుట్టూ పెద్దవాళ్ళ వల్ల, కుటుంబ పరిస్థితుల వలన, వారి వ్యక్తిగత సమస్యల వలన, వారి ఆలోచనలు పరుల మీద పరాయి వాళ్ళ మీద వెళ్ళినప్పుడు వచ్చినటువంటి సమస్యల వలన బాధించగలుగుతున్నటువంటి విడిపోయినటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారిలో నేను చెప్పేటటువంటి ఒక 4 రాశులు కలిగిన వారికి మాత్రము ఈ 2024 సంవత్సరంలో ఈ రాశులు కలిగిన వారి యొక్క యోగ్యత ప్రభావము దూరమైనటువంటి వారు తిరిగి కలుపుకునే యోగము, చేజారిపోయిన బంధాలు కలిసేటటువంటి సంకల్పం అధికంగా ఉంది. కాబట్టి దూరమైనటువంటి వ్యక్తులు ఒకటయ్యేటటువంటి పరిస్థితులు, భార్యాభర్తలు ఒకటిగా కలిసి జీవించే అవకాశం ఈ సంవత్సరంలో ఉంటుంది. అలా ఉండేటటువంటి రాశులు కలిగినటువంటి వారిలో మొదటగా కుంభరాశి, కర్కాటక రాశి, తర్వాత సింహరాశి, అలాగే తులారాశి. ఈ నాలుగు రాశులు కలిగినటువంటి వారిలో మాత్రము ఎవరైతే భార్యాభర్తలుగా విడిపోయి దూరంగా ఉండి అన్యోన్యత లేకుండా ఒకరికొకరికి మధ్య మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నటువంటి వారు ఉన్నారో వారు ఈ సంవత్సర కాలంలో మాత్రం తప్పకుండా కలుస్తారు, తప్పకుండా ఒకటవుతారు. అది ఈ సంవత్సరంలో వీరుకున్నటువంటి చాలా చక్కటి సంకల్పం కలిగిన పరిస్థితిని చెప్పుకోవచ్చు. కానీ ఒక్కొక్కరికి జాతకరీత్యా కలిసేటటువంటి ప్రభావం ఉన్నా, అంటే మనం ఏం చేస్తుంటామంటే ఒక్కోసారి జాతకంలో దోషం ఉండి ఏదైనా గ్రహస్థితులు అనుకూలం లేకపోతే ఆ సంవత్సరంలో ఆ గ్రహస్థితులు అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఆ గ్రహస్థితులు అనుకూలమైన సమస్య ఆ సంవత్సరంలో అది సెట్ అయ్యి తీరుతుంది. కానీ అలా కాకుండా ఎవరైనా కొంతమంది మనుషులు కావాలని చెడగొట్టి ఇద్దరు మనుషుల జీవితంలో వేరే వాళ్ళు రావటము, ఒకరినొకరిని వేరు చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేయటం, కొంతమంది చెడు ప్రయోగాలు చేయటము, ఒక్కొక్కరు చెప్పుడు మాటలు చెప్పి పెద్దవాళ్ళు ఇంట్లో వాళ్ళు కొన్ని చెడు స్నేహాలు, వివాహేతర సంబంధాల వల్ల దూరమై సమస్యలు పడుతున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఒకవేళ అటువంటి సమస్యలు ఉండుంటే వాటిని వీలైనంత తొందరగా మీరు పూర్తిగా ముందు క్లియర్ చేసుకోండి. ఎందుకంటే రాశి యొక్క స్థితిగతి ప్రభావం బాగున్నా మనిషి యొక్క మనస్తత్వం, వారి యొక్క మనసులో ఉన్నటువంటి రాంగ్ బిహేవియరు, వారి యొక్క ఆలోచన విధానం అంతా రాంగ్ సైడ్లో వెళ్తున్నప్పుడు మనం ఎంత ప్రయత్నం చేసినా అది అంత అనుకూలం చూపించదు. కాబట్టి ముందు ఈ రాశి యొక్క కలిగినటువంటి వారిలో ఉన్నటువంటి ఏదైతే దేవుడి నుంచి కాకోకుండా వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి దోషం కాకుండా నరుల నుంచి వస్తున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటిని క్లియర్ చేసుకోగలిగితేనే ఈ సంవత్సరంలో మీకు అనుకున్నటువంటి విధంగా కలిసి బ్రతికేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆ సమస్యల్ని మీరు ఎంతో కాలంగా పడుతున్నా ఏ విధంగా వాటిని మీరు పూర్తి క్లియర్ చేయాలో తెలియక ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో మీకు అర్థం కాకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లు కాంటాక్ట్ చేయొచ్చు. మీకు తగు సలహాలు, సూచనలు, ఆ సమస్య నుంచి బయటపడేటువంటి మార్గాలు కూడా పూర్తిగా తెలియచేయబడతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.